Telangana రాష్ట్రంలో త్వరలో జరిగే అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరై సింహగర్జన చేస్తారని, రేవంత్ సర్కారుకు సభలో చుక్కలు చూపిస్తారని బీఆర్ఎస్ భారీగా ఆశలు పెట్టుకుంది. 100 రోజుల్లో 6 గ్యారంటీలను అమలు చేస్తామని ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కాంగ్రెస్ వైఫల్యం చెందిందని, కేసీఆర్ వాగ్దాటితో సభలో వార్ వన్ సైడ్ ఉంటుందని బీఆర్ఎస్ లెక్కలు వేసుకుంటున్న వేళ సీఎం revanth reddy కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. 6 నెలల కాంగ్రెస్ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకు వివరించేలా ప్రోగ్రెస్ రిపోర్టు తయారు చేయాలని అధికారులను ఆదేశించినట్టు సమాచారం. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే అమలైన హామీలు, పెండింగ్ హామీల అమలు కోసం జరుగుతున్న కసరత్తును ప్రజలకు వివరించి బీఆర్ఎస్, బీజేపీలకు ముక్కుతాడు వేయాలని రేవంత్ ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను ఎలా నిర్లక్ష్యం చేసింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక వెంటనే హామీలకు శ్రీకారం చుట్టిన విధానంపై ప్రజల్లో చర్చ జరిగేలా రేవంత్ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. కాంగ్రెస్ సర్కారు కొలువుదీరిన 2 రోజుల్లోనే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో పాటు 100 రోజుల్లో అమలైన 5 గ్యారంటీలతో ప్రజలకు కలిగిన మేలును రిపోర్టు రూపంలో ప్రజల ముందు ఉంచాలని రేవంత్ ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. ఈ మేరకు గత అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ వైఫల్యాలు, అవినీతి, అక్రమాలను వివరిస్తూ శ్వేతపత్రం పేరిట ఎలా రిలీజ్ చేశారో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వైఫల్యాలను కంపేర్ చేస్తూ కాంగ్రెస్ పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లేలా వైట్ పేపర్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. అసెంబ్లీలో కేసీఆర్ రేవంత్ సర్కారుపై దాడి చేసేందుకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా బీఆర్ఎస్ ను పూర్తిగా డిఫెన్స్ లో పడేసేలా వ్యూహంలో భాగంగా రేవంత్ 6 నెలల పాలనపై ప్రోగ్రెస్ రిపోర్టును ముందుంచనున్నట్టు తెలుస్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.